ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకెచ్చెలునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణమునకై మనం ప్రభుని ఎంతగానో స్తుతించి బద్ధులమై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, నేటి దినమున ఈ రాత్రి మనకు కన్వెన్షన్ ఏర్పాటు చేయబడి ఉన్నది. గడిచిన కొన్ని మాసములుగా మనము ప్రార్థిస్తున్నాం. మరి ఈ దినాన పగలు చక్కగా అక్కడ గ్రౌండ్లో అద్భుతంగా మరి వర్క్ జరుగుచు వర్క్ జరగబోతుంది. పాల్గొందాం, ప్రభు సన్నిధిని ఆస్వాదిద్దాం. అంత మాత్రమే కాదు, పరిచయమైన వారిని ఆహ్వానిద్దాం. సంతోషం. నేటి దిన వాక్య ధ్యానం కొరకే వెళ్ళటకు ముందుగా ఒక చిన్న మాట, బాబు జాస్పర్ కొరకు ప్రార్థించండి. ఆమేన్. సరే, దేవుని వాక్యంలో నుండి నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ప్రియులారా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ధ్యానం చేయబోతున్నాం. ఇరవై ఎనిమిదవ వచనం, అందుకు ఫరో, మీరు అరణ్యములోకి మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మల్ని పోనిచ్చెదను గాని దూరము పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడనెను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. మీరు ఆకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మాకు తోడై నడిపించబడును గాక. మేలుకరంగా మార్చమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనలన్నీ పొంది ఉన్నామని నమ్ముచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? ఈ వాక్య భాగంలో దేవాది దేవుని పిల్లలైన ఇశ్రాయేలీలు అరణ్యములోనికి వెళ్ళి మూడు దినములంత ప్రయాణము చేసి అక్కడ దేవునికి బలి అర్పణ చేస్తామని వారు అంటున్నారు. ఆ సమయంలో మరి ఈ యొక్క ఫరో అంటున్నాడు, నేను మిమ్మల్ని వెళ్ళనిస్తాను కానీ మీరు దూరము పోవద్దు అంటున్నాడు. గడిచిన దినాన మనం వర్తమానాన్ని విన్నాం కదా, మీరు ఐగుప్తులోనే బలి అర్పణ అర్పించండి అన్నాడు. అయితే వారు దానికి అంగీకరించలేదు. ఇప్పుడు అంటాడు రెండవ పర్యాయం, మీరు వెళ్ళండి, బలి అర్పణ అర్పించండి, కానీ దూరము పోవద్దు అంటున్నాడు. ప్రియులారా, మనందరికీ తెలుసు కదా, ఐగుప్తు లోకం సాతానుకు గుర్తుగా ఫరో ఉన్నాడు. ఇజ్రాయేల్ స్థానంలో దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా మనం చూద్దాం. అంటే జీవము కలిగిన దేవుని సేవించుటకు గాను వాళ్ళు అరణ్యంలోనికి వెళ్తాము అంటే ఇతడు అంటాడు దూరం పోవద్దు అంటున్నాడు. అంటే దూరం పోవద్దు అంటే అర్థం ఏంటి? ఉదాహరణకు పేతురు దోణిలో నుండి ఆ చేపలు పట్టుటకు సముద్రంలోకి వెళ్ళారు. రాత్రంతా అతడు వలను వేశాడు, కానీ ఒక చేప కూడా తనకు దొరకలేదు. ఆ తరువాత ప్రభువారు ఆ దోణిలోకి వెళ్ళడం, ఆ దోణిను కాస్త లోతునకు నడిపించమని చెప్పారు. లోతునకు నడిపించిన తర్వాత కుడివైపున వల వేయమనగానే మరి ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ పడనన్ని చేపలు ఆ దినాన పేతురు వలలోనికి వచ్చాయి. అంటే దోణిను ఇప్పుడు ఎక్కడికి నడిపించమన్నారు? లోతుకు నడిపించమన్నారు. ప్రియులారా, ఈ ఇతడేమంటున్నాడు? ఫరో దూరం పోవద్దు అంటున్నాడు. అంటే భక్తి జీవితం అనేది లోలోతులోకి వెళ్ళిన కొలది శ్రేష్టమైన ముత్యాలు సముద్రంలో దొరికినట్లుగా భక్తిలో కూడా అట్టి దివ్యమైన ప్రత్యక్షత, అట్టి దివ్యమైన ఆశీర్వాదాలు దొరుకుతాయి. అయితే ఇతడు ఏమంటాడంటే, మీరు వెళ్ళండి, బలి అర్పణ చేయండి, కానీ దూరం పోవద్దు. అంటే అర్థం ఏంటి? లోతైన భక్తి చేయొద్దు. ప్రార్థన చేసుకోండి కానీ పాపం చేయండి. ప్రార్థన చేసుకోండి కానీ ఉపవాసం చేయొద్దు. ఉపవాస ప్రార్థన అనేది దేశ పరిస్థితుల్ని మార్చేస్తుంది. ఎస్తేరు జీవితంలో అదే కదా జరిగింది, యెహోషాపాతు జీవితంలో అదే కదా జరిగింది, మోషే జీవితంలో అదే కదా జరిగింది. కనుక అపవాది అనబడిన ఫరో అంటాడు, దూరం పోవద్దయ్యా. ఈ రోజుల్లో కూడా ఎంతోమంది జీవితాల్లో లోతైన భక్తి చేయకుండగా, నమ్మకమైన భక్తి చేయకుండగా, ప్రియులారా, నామకార్థపు ఆచారపు విధానాల్లో నడిపించబడేవారు ఎంతమంది లేరు లోకంలో? ఈ మాట వింటున్నారు కదూ. ప్రభువారు దోణిను లోతునకు నడపమన్నారు. లోతునకు నడపబడిన తరువాత విలువైనటువంటి చేపలు, విస్తారమైన చేపలు దొరికాయి. అంటే భక్తి అనేది కూడా ఒక శక్తివంతమైనది. దాని శక్తిని మనం ఆశ్రయించాలి అని వాక్యం మనకు తేటతెల్లం చేస్తుంది. కనుక జీవము కలిగినటువంటి దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ఎరుగవలసిన సత్యం ఏంటంటే, ప్రియులారా, నమ్మకమైన భక్తి చేస్తూ యథార్థవంతులమై మనం ముందుకు సాగాలని ప్రభువు ఆశిస్తున్నారు. కనుక లోతైన భక్తి చేసేది కొంచెమైనా అది శ్రేష్టమైనదై ఉండాలి, యథార్థవంతమునదై ఉండాలి, నీతిగలదనై ఉండాలి. ప్రభువు కోరినదిగాను ప్రభువు మెచ్చుకొనున్నదిగాను ఉండాలి. దేవునికి స్తోత్రం. లోతైన భక్తి, లోతైన భక్తి అంటే ఏదో వారం ఆదివారం వచ్చింది, తప్పక మందిరానికి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏదైనా కీడు సంభవిస్తుందేమో అన్నట్లుగా మన ఆత్మీయత, ఆత్మీయ జీవితం అలా ఉండకూడదు. ప్రియులారా, నా కొరకు నా ప్రభు త్యాగం చేశారు, బలియాగమునయ్యారు. కనుక నా ప్రభు నా కొరకు బలియాగమైతే నేను గత వారమంతటిలో కాపాడబడిన వాడను కదా. నా ప్రభువునకు నేనెంత దగ్గరైన కృతజ్ఞతను కలిగిన జీవితాన్ని జీవించాలి. నన్ను కాపాడిన దేవునికి నేను ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, నా దేవుని నేను ఎలాగున ఘనపరచాలి అని తపనతో, వాంఛతో, తృష్ణతో, కోరికతో మనము దేవుని సన్నిధానానికి పోవాలి. దేవుని సన్నిధిని ఆనందించాలి. గతకాలమంతా కాపాడిన దేవుణ్ణి మనము స్తుతించాలి. దేవునికి స్తోత్రం. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగినటువంటి దేవుని పిల్లలుగా, జీవము కలిగిన దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆత్మీయత అంత దీవెనకరంగా ఎదగాలి. పౌలు గారి సాక్ష్యాన్ని మనం చూచినప్పుడు అపోస్తుల కార్యగ్రంథంలో తొమ్మిదో అధ్యాయం నుంచి ఆయన మూడు సార్లు సాక్ష్యం చెప్తారు. మధ్యాహ్న కాల వెలుగు అంటాడు, చూడసఖ్యం కానంత వెలుగు అంటాడు. తను ఆధ్యాత్మికంగా ఎదుగుతూ వచ్చారు, బలపరచబడుతూ వచ్చారు. అంతటి భక్తి చేశాడు గనకనే అలాగున తాను బలపరచబడుచూ వచ్చారు. మరి ఆత్మీయులారా, మరి దేవుని బిడ్డగా మరి నీ జీవితంలో కూడా నీవు దేవునికి ఎంత దగ్గరవుతున్నావు? నువ్వు చేసే భక్తి నీ హృదయానికి సంతృప్తికరంగా మారుతుందా? నువ్వు చేస్తున్న భక్తి నీకు ఆనందాన్ని కలుగజేస్తూ ఉందా? కాకి వలె కలకాలం బ్రతకడం కంటే హంస వలె ఆరు నెలలు బ్రతకడం చాలని మన లోకోక్తి ఒకటి కలిసి కలిసి ఎరిగి ఉన్నావా? మనం చేసే భక్తి కూడా అంత శ్రేష్టమైనదై, పరిశుద్ధమైనదై, దీవెనకరముగా మారాలి. చేస్తే లోతైన భక్తి చెయ్యాలి. ఏదో నలుగురితో అన్నట్లుగా కాకుండా, సో రక్షించబడ్డాం కదా వెళ్ళకపోతే బాగోదు అన్నట్టుగా కాకుండా, ప్రియులారా, దేవుడు గత సంవత్సరం నుంచి సంవత్సరం వరకు కాచి కాపాడి క్షేమం భద్రతను కలుగజేసిన విధానాన్ని బట్టి హృదయపూర్వకంగా సంతోషంతో ప్రభు సన్నిధిని మన వేడ వేడుకోవాలి.
లోతైన విశ్వాసంతో, పరిశుద్ధమైన జీవితంతో, సంపూర్ణమైన సమర్పణతో మనం కొనసాగినప్పుడు ఆశ్చర్యకరుడైన దేవుడు నిశ్చయంగా మనకు సహాయం చేసి మనల్ని నడిపిస్తారు. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించి మహిమ పొందమని యేసునామమున ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? నేటి దినాన సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు మరి మన లివింగ్ గాడ్ మినిస్ట్రీస్ పరిచర్య తరపున ఒక నూతనమైన గీతం వెలువడబోతుంది. తప్పక మరి ఈ ప్రోమో అనేది మీకు పంపించబడుతుంది. తప్పక ఇతరులకు దాన్ని షేర్ చేసి దేవుని గనపరిచేటువంటి ప్రక్రియలో మీరును మాతో పాలిభాగస్తులనై ఉండవలనని ప్రభువు పేరట మనవి చేయుచున్నాను. దేవుడు అందరిని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.